కొన్ని రోజుల క్రితం విజయవాడ ప్రాంతంలో మరి వరదలు వచ్చిన కారణంగా అనేక ప్రాంతాలు పూర్తిగా నీట మునిగిపోయి ఉన్నాయన్న విషయం మనందరికీ తెలుసు. మరి దాని గురించి దానికి సంబంధించి ఈ రోజున గౌరవనీయులు రాజమండ్రి రూరల్ శాసనసభ్యులు వారి పిలుపు మేరకు మేమందరం కూడా బొమ్మూరు గ్రామంలో మా బొమ్మూరు గ్రామంలో మండల అధ్యక్షుడైనటువంటి మచ్చేటి ప్రసాద్ గారి ఆధ్వర్యంలో కొంత అమౌంట్ అనేది కలెక్ట్ చేయడం అనేది. ఎందుకు అంటే పాపం చాలా దారుణమైన పరిస్థితి ఈ రోజున అక్కడ చవి చూస్తా ఉన్నాము, ప్రజలందరికీ తెలుసు. స్వచ్ఛందంగా అందరూ కూడా మరి ముందుకొచ్చి వాళ్ళకు మనవంతు సహాయం ఏదైనా అందించాలని ఒక ఉద్దేశంతోనే మేము మా బొమ్మూరు గ్రామం తరపున ఈ రోజున గౌరవనీయులు ఎమ్మెల్యే గారి చేతులకి రెండు లక్షల యాభై వేల రూపాయలు మరి వరద బాధితుల సహాయార్థం మేము ఇవ్వడం అనేది జరిగింది. మా యొక్క చిన్న విన్నపం అండి, ప్రతి ఒక్కళ్ళు కూడా ఏంటంటే ఎంతో ఎన్నో రకాలుగా మనం అనేక రకాలైన ఖర్చులు చేసుకుంటా ఉన్నాము. కానీ మనకి ఎన్ని చేసినా కానీ ఈ రోజున అక్కడ జరిగినటువంటి సంఘటన చాలా దారు అసలు భరించలేకపోతున్నాం, ఊహించుకుంటేనే అసలు అలాంటి ఇది విప విపత్తు ఎప్పుడు కూడా కనీ విని ఎరగనిది చూడనిది. మరి అలాంటి విపత్తులో ఈ రోజున ఎన్నో కుటుంబాలు కొట్టుమిట్టాడుతున్నాయి. అలాంటి వాళ్ళని మనం ఆదుకోవడానికి మనమంతా ఒక చిన్న ప్రయత్నం అండి ఇది. చిన్న చిన్న పిల్లలు చూస్తామని వాళ్ళందరూ కూడా ఎంత పెద్ద మనసు చేసుకుని మరి విరాళాలు అందివ్వడం జరిగింది. అలాగే అందుకు అదే విధంగా మేము కూడా మా వంతు సహాయార్థం మా బొమ్మూరు గ్రామంలో మేము కూడా మరి ఈ సహాయము మరి మా ఎమ్మెల్యే గారి చేతులకి ఇవ్వడం జరిగింది.
మరి ఏదైతే ఇప్పుడు ఈ వరద విషయం విజయవాడలోనూ మరి ప్రతి ఒక్కరిని కూడా మనసు కదిలించింది. ఈ కదిలించడంలో ప్రతి ఒక్కరు కన్నీరు మున్నీరుగా వాళ్ళకి కాదు బాధ, ఈరోజు మనకే వచ్చినట్టు. అయితే ఈ విషయంలో మేమందరం కూడా శాసనసభ్యులు గౌరవనీయులు బుచ్చయ్య చౌదరి గారు మేమంతా మాకు ఆదేశం ఇవ్వడం, మరి పరిస్థితి ఎలా ఉంది, ఒక రాష్ట్రం నష్టపోతుంది, ఒక గ్రామంలో అంటే విజయవాడ గ్రామం అంటే మా అందరికీ కూడా కడుపుని కదిలించింది, మనసుని కదిలించింది. కదిలించినట్లయితే అలాగే మాకు మండల ప్రెసిడెంట్ గారు మచ్చేటి ప్రసాద్ గారు అందరూ కూడా మాకు చిన్న కమిటీ కింద వేసుకుని మనం కూడా ఏదైనా సహాయం చేసినట్లయితే మరి ఆ పుణ్యాలు దక్కుతాయి, వాళ్ళ బాధని కూడా మనం పంచుకున్న వాళ్ళం అవుతాము. మరి మనం సొంత సహాయం మనం చేద్దామని రెండు లక్షల యాభై వేలు సహాయం చేయడం జరిగింది. అలాగే మాకులాగే ప్రతి ఒక్కళ్ళు కూడా సోదరభావంగా మరి వారిని మనం ఆదరించాలని మనందరూ కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.